ఈ సమయంలో మన మధ్య సహోదరులు విష్ణు బాబు గారు, ల్యాబ్ బాబు గారు అంటారు, వారు మన మధ్య ఉన్నారు. వారు ముందుకు వచ్చి కొన్ని ఆదరణ మాటలు చెప్పవలసిందిగా ప్రభుపేట వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను.
ప్రియ దేవుని సంగమా, ఎంతో చక్కటి వాతావరణాన్ని ఇచ్చి, ఉదయం చాలా ఇబ్బందిగా ఉంది, అయినా దేవుడు ఈ చక్కటి స్థలాన్ని, అవకాశాన్ని, వాతావరణాన్ని దయచేసిన ఆ దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఒక వాక్యాన్ని చదువుకుందామండి. ప్రసంగి గ్రంథము 4వ అధ్యాయము, క్షమించాలి, ప్రసంగి గ్రంథము ప్రథమ అధ్యాయము 5వ వచనం.
సూర్యుడు ఉదయించును,
సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తానుదయించు స్థలమునకు మరలా చేరుటకు త్వరపడుచున్నాడు.
సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరల చేరుటకు త్వరపడు.
ప్రియ దేవుని సంగమా, ఇక్కడ కనిపిస్తున్నది ఏంటంటే సూర్యుడు ఉదయిస్తున్నాడు అట, ఆయన మరలా అస్తమిస్తున్నాడు అట. ఇది ఎల్కేజీ కుర్రోడు కూడా తెలుసండి, సూర్యుడు వస్తాడు ఉదయాన్నే, సాయంత్రానికి వెళ్ళిపోతాడని. ప్రపంచ జ్ఞానానికి మించిన సొలొమోను గారి చేత అనంత జ్ఞాని అని దేవుడు ఎందుకు రాయించాడు ఈ విషయాన్ని? ఈరోజు మానవుడు, మనిషి మరణం అనగానే పెద్ద మరణం కింద చూస్తున్నాడండి. మరణం కింద. మరణము మర్మమా ధర్మమా? ఈ పదం బాగున్నట్టుంది కదా. ప్రతి మనిషికి మరణం ఒక మర్మం కింద ఉంటుంది, ఏంటో అర్థం కాదు. ఎంత మాన్యువల్ ఇచ్చేసినా మన గురించి 1000 పేజీల పైనే మాన్యువల్ ఇచ్చేసిన చిన్నదానికి మాన్యువల్ కొనుక్కుని 10 సార్లు చదువుతాం మనం. కానీ ఈ మరణం అనగానే మనిషి గజ్జ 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 గజ్జలు ఆడిపోతున్నాడు. ప్రియులారా, మాన్యువల్ ఉందిగా, ఈ మాన్యువల్ చూసారు ఎప్పుడైనా? అందుకే ఎంత అద్భుతమైన మాట ఎల్కేజీ వాడు తెలియదండి, సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడు అస్తమిస్తాడని. ప్రపంచ జ్ఞానికి అనంత జ్ఞాని అని దేవుడు ఇచ్చి ఎందుకు రాయించాడు? మనిషి మరణాన్ని మర్మం అనుకుంటున్నాడు, కానీ బైబిల్ అంటుంది ధర్మమట.
ఈరోజు మనం మాట్లాడుకునే విషయానికి వస్తే మరణము మర్మమా ధర్మమా అంటే చెప్తుంది ఇక్కడ ప్రకృతిలో. చదవండి ఒకసారి. సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును. తర్వాత తానుదయించు స్థలమునకు మరలా చేరుటకు ఆ త్వరపడుచున్నాడట.
తాను ఉదయం మరల
ప్రకృతిలో ఉన్న విజువల్, మనకు కనిపిస్తున్న ఒక అద్భుతమైన విషయాన్ని చూపించి దేవుడు అంటున్నాడు, ఇదిగో ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోయే ఒక విట్నెస్ చూపిస్తున్నాడు దేవుడు. సూర్యుడు ఉదయిస్తాడట, కానీ మళ్ళా తిరిగి అక్కడికి వెళ్ళిపోతాడట. రెండో చదవండి. గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగును, అట్లు మరలా మరలా తిరుగుతూ తన సంచార మార్గమున.
దక్షిణమునకు ఉత్తరమునకు తిరుగు, ఇట్లు మరలా మరలా తన సంచార మార్గమున తిరిగి వచ్చును.
బా, సృష్టిలో కనిపించే ఒక అద్భుతమైన విజువల్ మనకు చూపించాడు, ఒక జ్యోతిని. రెండవది కనిపించని ఒక సృష్టి ధర్మాన్ని చూపిస్తున్నాడు. ఏమిటని? ఇగో నువ్వెక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళాలి. మరణము మర్మము కాదు, ధర్మము. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే అల్లాడిపోతున్నాం కదండి మరణం అనగానే, అది ధర్మం. చిన్న విషయం చెప్తాను. అసలు మరణమే లేదనుకోండి, మనిషి ఏం చేస్తాడు తెలుసా? కొన్నాళ్ళ తర్వాత జబ్బులన్నీ వచ్చేసిన తర్వాత ఒక కత్తోడు కొనుక్కుంటాడు. ఎందుకు తెలుసా? నన్ను పుట్టించిన దేవుడు ఎక్కడన్నా నాకు దొరికితే చంపేద్దామని తిరుగుతాడండి. I'm right? ఇప్పటికే షుగర్ రాగానే ఎందుకు ఎట్టో దేవుడా నాకు ఇది, నన్ను చంపేయచ్చు కదా, రోజుకో 10 మంది అంటాను నేను. ఒకవేళ మనిషి వదిలేస్తాడు అనుకోండి, ఏమైపోద్దండి? మరణము మర్మము కాదు ప్రియులారా, మరణము మనిషికి ధర్మము. మూడో పాయింట్ చూడండి ఏం చేశాడో.
నదులన్నీ
నదులన్నీ సముద్రములో పడును, అయితే సముద్రము నిండుట లేదు.
అయితే సముద్రము నిండుట, నదులు ఎక్కడి నుండి పారి వచ్చును
నదులు ఎక్కడ నుంచి పారి వచ్చినో అక్కడికే అవి ఎప్పుడును, మరణము ఎప్పుడు నీ కూడా ఉంటది.
అక్కడికే అవి ఎప్పుడునూ మరల
తిరిగి వెళ్ళిపోవాలి కనుక నీ చుట్టూ ఉంటది అయిపోయేలాగా. మరణము మనిషికి ధర్మమే, అది మర్మము కాదు. నాలుగోది కూడా చదవండి. గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరిగినట్లు ఇట్లు మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గమును తిరిగి వచ్చును. నదులన్నీ సముద్రములో పడును, అయితే సముద్రము నిండుట లేదు. ఎందుకు నిండుట లేదో ఎప్పటికీ ఎవరికి తెలియలేదండి. సొలొమోను గారు ఈ పదాన్ని నదుల గురించి ఒక విషయాన్ని రాసింది క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల క్రితం రాశాడండి ఆయన. కానీ ఈ నదులన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో, ఎలా కురుతుందో, ఏం కురుతుందని 18వ సంవత్సరంలో 4 సైంటిస్టులు కలిపి కనుక్కున్నారండి. కానీ అంతకు ముందే ఆయన రాశాడు. దానికే సైక్లింగ్, వాటర్ సైక్లింగ్ అని పేరు పెట్టాడు, హైడ్రోలిక్ సిస్టమ్ అని పేరు పెట్టాడు.
చిన్న మాట అడుగుతారు, మీ పిల్లాడిని స్కూల్కి పంపించారు చక్క డ్రెస్ వేసి. ఈ మధ్య అన్ని కార్పొరేట్ స్కూల్ కదా, బో ఎన్ని రంగులు ఉంటాయండి అందులో, ఎంత బాగుంటుందండి. వెళ్ళాడు, ఒక 4 రోజులు వెళ్ళాడు. 5వ రోజు అక్కడ ఉన్న రంగులను చూసి ఆ పిల్లాడు నేను రాను అంటున్నాడు అనమాట. అందరూ వచ్చేసారు, రాలేదు. తల్లిదండ్రులకు చాలా అడావుడు పడిపోయారు. వెళ్ళాడు, తండ్రి దడదల్లా ఆడిపోతున్నాడు, ఏంటి వెళ్ళింది నా కొడుకు రాలేదని, నేను స్కూల్కి పంపించాను కదా రాలేదని. తల్లిదండ్రులు ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్ళారు. చక్కగా అక్కడ కూర్చుని అంటున్నాడు, నేను రాను, ఎందుకంటే ఇక్కడ బోల్డు రంగులు ఉన్నాయి, ఇక్కడే బాగుంది నాకు. అప్పుడు తల్లి ధర్మం అంటుంది, నో, నువ్వు వచ్చి తీరాలి, ఎందుకంటే నేను ఎక్కడి నుంచి పంపించానో అక్కడికి నువ్వు రాకపోతే తల్లి ధర్మం ఒప్పుకోదు. అలాగే ప్రియులారా, మరణము మనిషికి ధర్మము. ఒక ఊరు వెళ్ళాలంటే బండి వేసుకుని వెళ్ళిపోవచ్చు మనం. ఒక రాష్ట్రం వెళ్ళాలంటే ఆ ట్రైన్ అన్న ఎక్కాలి, ఏదన్నా ఎక్కాలి. ఒక దేశం వెళ్ళాలంటే విమానం ఎక్కాలి, లేకపోతే షిప్ ఎక్కాలి. కానీ ఒక రెండు లోకాలు మన గురించి ఎదురు చూస్తున్నాయి ప్రియులారా.
ఓ మానవుడా, మరణం ముగింపు కాదు సుమా.
ఆ రెండు లోకాలకు వెళ్ళాలంటే నువ్వు మరణించి తీరాలి.
మరణం తర్వాత మరో బ్రతుకు అనుభవం.
దేవునికి మహిమ కలుగును గాక. మరణము ధర్మమా, మర్మమా, అధర్మమా అంటే మరణము ప్రతి మనిషికి ధర్మము ప్రియులారా. ఏ నువ్వు పంపించిన కుర్రాడు రాకపోతే నువ్వు కష్టపడట్లేదా? నీ తల్లి ధర్మం తండ్రి ధర్మం రావాలని అనుకోవట్లేదా? అనంత జ్ఞాని అని దేవుడు నేను ఈ లోకాన్ని పంపించిన ఆయన పరిశుద్ధంగా రా అంటే రావడానికి సిద్ధంగా లేవా? వెళ్ళి తీరాలి ప్రియులారా. అలాంటి ఈ ఆదరణ అందరూ సాఫ్ట్గా చెప్పారేమో, నేను కొంచెం ఒక అడుగు ఎదరికేసి కొంచెం స్ట్రాంగ్గా చెప్పాను, క్షమించాలి. మరణము మనిషికి ధర్మము. ఎవ్వరు అల్లాడిపోనక్కర్లేదు. మనం మందులు వేసుకున్నా మందులు వేసుకోకపోయినా ఏం చేసినా ఒక టైం వస్తుంది, వెళ్ళి తీరాలి. మరణం రాకపోతే అంతకంటే నరకం మరొకటి ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న వాక్యాన్ని నాకు ఇచ్చిన అవకాశాన్ని దేవుడు వినికిడిలో దీవించిన గాక. ఆమేన్.